Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా Ongole లోని కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో దివ్యాంగులకు 3 చక్రాల సైకిళ్లను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అర్హులైన దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సైకిళ్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ, జిల్లా వయోవృద్ధుల శాఖ అధికారి అర్చన, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ మధ్యలో పెడదామా?
అంతే తిరుపతి.
ఏబులమ్మ హై స్కూల్. మీరు అందరూ చదువుతున్నారు కదా? మీరు చదువుతున్నారు? మీరండి? డిగ్రీ. మీరు బాబు? మీరు అంటే ఇక్కడ నువ్వు వెళ్ళాలంటే ఎవరు ఇక్కడ ఉండాలి. ఉన్నారా?